జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. భగవద్గీత నాలుగవ అధ్యాయము జ్ఞాన కర్మ సన్యాస యోగము ఆరవ అనువాదము. ఏ పుణ్యము పాపము ఎరుగని శాశ్వతునకును ఈశ్వరునకు మీకు జన్మ ఎట్లా కలిగింది అంటే విను. నాకు పుట్టుక లేదు, నా జ్ఞానశక్తికి క్షయం లేదు. అంటే ప్రకృతికి వశమై జ్ఞానం కోల్పోను. ప్రకృతిని తెలిసిన వాడిని. బ్రహ్మ మొదలు గడ్డి పోచు వరకు సమస్త సృష్టికి నేనే ప్రభువును. అయినా ఏ ప్రకృతికి వశమై ఈ సర్వ జగత్తు నడుస్తుందో, ఏ ప్రకృతి చేత సమ్మోహితమై ఈ లోకం తన ఆత్మను వాసుదేవుని తెలియడం లేదో, ఆ నా వైష్ణవ మాయను వశీకరించుకొని దేహం ధరించి నా మాయ చేత పుట్టినట్లు కనిపిస్తున్నాను. అంతేగాని లోకంలో అందరిలాగా వాస్తవంగా కాదు. జై శ్రీరామ్.